Simhapuri సిన్నోడికి స్వాగతం సుస్వాగతం. S S family restaurant and dhaba. ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. మీ simhapuri sinnodu. మందలేందంటే మన Subscriber అన్న simhapuri sinnodu అన్న ఒక్కసారి మా ఫ్యామిలీ డాబాకి రా అన్నారు. చూశారు కదా, అంటే నెల్లూరులో రెండు చోట్ల ఫ్లెక్స్లు వేస్తా ఉన్నాడు, తర్వాత నలుగురులో ఫ్లెక్స్లు వేస్తా ఉన్నాడు. ఎందుకు నా డబ్బులు ఒక తప్ప ఏమి లేదు,
అది కూడా కరెక్ట్ కదా సార్.
నీ అభిమానం చల్లగుండా అని చెప్పి ఆ మాట చెప్పాను. ఫ్లెక్స్లు గిక్స్లు వేసే కథకం రెడీ చేశారు. అయితే ప్రస్తుతానికి నేను కోడూరు బీచ్ వెళ్ళే దాబిదే, అటుపక్క చూస్తే ఉంటాయి అన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే only family restaurant and dhaba. Family కూర్చొని తినొచ్చు, బ్యాచులర్ రావచ్చు, పిల్ల జల్ల ముస్లిం తేడా లేకుండా ప్రశాంతంగా తినొచ్చు. అయితే ఒకటి చెప్తా, ఇక నుంచి బీచ్కి పోదాను, బాగా ఎంజాయ్ చేద్దాను పోతాం, కాకపోతే సరైన తిండి ఉండదు. వెళ్ళే దారిలో నీ పాసుగల S S family restaurant and dhaba కతక్కన ఉంటుంది. ఎందుకంటే వీళ్ళే రెండు బ్రాంచ్లు ఉన్నాయి, ఏడ మైపాడు సైడు. సరే ఇక్కడ కొత్తగా పెట్టేశారు బ్రాంచ్, వెళ్ళి ఆ వ్యవహారం ఏందో చూద్దాం. అది ఇవాళ మన మందల వచ్చేసేయండి. ఎవరు సో ఇదిగో ఇదిగో గ్యాంగ్ ఏడే ఉన్నారు మన గ్యాంగ్. నమస్తే అన్న.
నమస్తే అన్న, బలం గారు వచ్చినందుకు ధన్యవాదాలు.
సరే, ఏదో మీ అభిమానం దేనన్నా సంపాదించుకోవచ్చు, కానీ అభిమానాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం. ఇలాంటి అభిమానం నాకున్నందుకు చాలా చాలా thanks అందరికీ. అందరు మన సబ్స్క్రైబర్లే. ఎంతకి మీరు సబ్స్క్రైబ్ చేశారా? చేయలే కదా, ఆ వెంటనే చేయండి. సరే కానీ ఏంది S S family restaurant and dhaba ఎదురుగా చూస్తే ఇది ఓన్లీ ఫ్యామిలీకే.
ఓన్లీ ఫ్యామిలీకి. ఇక్కడ మాకేంటంటే టూరిజం ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ బీచ్కి వచ్చి ఎంజాయ్ చేసుకోవాలని చాలా కళలతో వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సరైన ఫుడ్ దొరకపోవడం కొంత వాళ్ళకు ఒకరంతా మైనస్గా ఉన్నది. నేను గత రెండు వేల పదిహేను నుంచి మైపాడులో dhaba ఉంది మాకు, రెండు డాబాలు మెయింటైన్ చేస్తాను రెండు వేల పదిహేను నుంచి.
అబ్బా,
అక్కడ టూరిస్ట్ అక్కడ కూడా టూరిజం అంతా కూడా ఆ ఏరియా అంతా ఫుడ్ మేమే సప్లై చేస్తూ ఉంటాము, క్యాటరింగ్లు అన్నీ చేస్తూ ఉంటాము. మంచి క్వాలిటీ తోటి ఫుడ్ తయారు చేసి అందరికీ అందుబాటులో సరసమైన ధరలకే ఇస్తూ ఉంటాను. అదే విధంగా ఇక్కడి నుంచి అల్లిపురం దగ్గర నుంచి నెల్ కోడూరు బీచ్ వరకు ఎక్కడ ఫుడ్ అనేది సరైన క్వాలిటీ కానీ అందుబాటులో అందరికీ రేట్లు కానీ ఇక్కడ ఈ ఈ ఏరియా పరిధిలో లేదు.
అంటే టౌన్లో ఉంటుంది, ఇక్కడ ఉండదు. అవును,
అందుకని దాని ఉద్దేశంతో నేను ఇక్కడ మంచి క్వాలిటీ తోటి ఇక్కడున్న ప్రజలందరికీ వచ్చిన టూరిస్టులందరికీ కూడా ఫుడ్ సప్లై చేద్దాం, క్వాలిటీ పరంగా అందరికి అందిద్దాము, తక్కువ రీజన్ రేట్లతో అందిద్దాం అని చెప్పి ఈ డాబాని ఇక్కడ పెట్టడం జరిగింది.
మంచిది. అయితే రేట్లు ఏ విధంగా ఉంటాయి అంటే రీజనబుల్ అనే మీరు చెప్తుంటారు,
తక్కువ ఉంటుంది,
టౌన్తో
చాలా తక్కువగా ఉంటాయి అన్నయ్య చెప్పేస్తాడు వెనక. అంటే మెనూ లీక్ అయిపోయింది నీకా? లీక్ రీజనబుల్ రేటు
రీజనబుల్ రేట్ ఉంటుంది, ఇబ్బంది లేదు.
చూస్తున్నాం కదా మేము మైపాట్లో చూస్తున్నాం కదా, దాన్ని బట్టి చెప్తున్నాం.
రీజనబుల్ రేటు అన్ని దగ్గరలో పది రూపాయల కన్నా తక్కువే ఉంటుంది, ఇబ్బంది లేదు.
మంచిది మంచిది.
హెచ్డి క్వాలిటీ ఉంటుంది, దానికాడ జంకే సమస్య
హెచ్డి క్వాలిటీ అంట. మన వీడియో ఎంత హెచ్డి క్వాలిటీ ఉంటుందో ఫుడ్ కూడా అంత హెచ్డి క్వాలిటీ ఉంటుందంట.
అది. దానికాడైతే మీరు ఒకసారి టేస్ట్ చూడండి, మీరే చెప్పండి.
ఖచ్చితంగా అన్న, మనం simhapuri sinnodu టేస్ట్ ఆడుంటే ఆడు వాలిపోతాడు. అంటే డాబాలు అంటే రోటీలు, అండా కీమా, ఈ రంబా చికెన్ ఇవన్నీ ఉంటాయి.
మా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఫుడ్ హబ్ లాగా ప్రతి ఒక్కటి అందరికి అందుబాటులో ఉండేటట్టు అన్ని రకాల ఫుడ్ ఏంటంటే dhaba ఐటమ్స్లోకి వచ్చేదలికి ఈ అన్ని ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
అది అది అడగబోతుండా.
రోటీ, పొంగ రోటీ, బటర్ నాను రోటీ, రోటీలో ఎన్ని రకాలైతే అన్నీ ఉన్నాయి. ఇవి కాకుండా రైస్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. Kaju rice, jeera rice, mushroom rice, tomato rice, paneer rice, vegetable rice, chicken fried rice, egg fried rice, ఇంకా చెప్పుకుంటా పోతే చాలా రైస్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఎయ్ ఎయ్
ఇంకా కర్డ్ రైసు, మిగతా అన్నీ ఉన్నాయి. Cool drinks, ice creams, ice cream family వచ్చి కూర్చొని తినేటట్టు ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేసాము.
ఎయ్
ఇక్కడ అందరికి ఈ బీచ్ ఏంటంటే లవర్స్కి బాగా ఫేమస్.
సరైన సరైన పాయింట్కి వచ్చాడు అన్న.
లవర్స్ కూడా ఇక్కడ వాళ్ళు వచ్చి బాగా ఎంజాయ్ చేసిపోయేటట్టు దీన్ని ప్లాన్ చేసాము.
అంటే ఎంజాయ్ అంటే అదే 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 అంటే ఊరికే సరదాగా
ఎంజాయ్ అంటే మీరు అనుకునేది కాదు, కూర్చొని ఒకరికొకరు ఐస్ చూసుకుంటే ఐస్ క్రీమ్ తినేదానికి
అంటే కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని లవర్స్ కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని అంటే బాగా ప్రేమించుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇంకా కొంచెం స్పెషాలిటీలు అరేంజ్ చేసినారంట. అంటే రైస్ ఐటెంలు,
రైస్ ఐటమ్, ఐస్ క్రీములు, ఇవన్నీ.
ఐస్ క్రీములు కూడా. ఆహా,
కేఫ్ ఉన్నది, కేఫ్ అన్ని ఏర్పాటు, బయట చల్లగా అందరూ కూర్చొని తినొచ్చు.
సాయంత్రం పూట ఆడు కూర్చొని తినొచ్చు చల్లగాలికి. ఇది కూడా చూస్తుంటే పెద్ద
గొడుగులు గొడుగుల కింద అంతా కూర్చొని చూసుకొని బాగా ఫొటోస్ తీసుకునే దానికి కూడా అన్ని కన్వీనియంట్ గా ఉంటది.
ఆ గొడుగుల కింద తినాలంతే, ఇంకా మళ్ళీ ఎక్కువ ప్రేమించుకోకూడదు. ఆ సరే అన్న, మంచిది. వంటింట్లో పోదాం ఒకసారి.
A few moments later.
ఇదిగోండి సేర్వా, అండా కీమోలోకి గుడ్డులు కొట్టి సేర్వా చేస్తే ఉంటుంది నా సామిరంగా, అమ్మగా తినొచ్చు. అట్టగే చికెను, గోబీ, ఇటుపక్క బిర్యానీ. ఆ ఇదిగోండి ఆ బిర్యానీ కూడా మామూలుగా డాబాల్లో చాలా అరుదుగా చూస్తాం biryani, chicken biryani. S S family restaurant and dhaba చెప్పే కదా, అడ్రస్ కూడా డిస్క్రిప్షన్ లో పెడతాను. బీచ్కి పోతా ఉంటే పార్సల్ ఎత్తుకోపోండి, లేదా ఆడ ఎంజాయ్ చేసేసి ఇక్కడికొచ్చి తినండి, మామూలుగా ఉండదు. ఇదిగో ఏడి ఏడి చికెన్ బిర్యానీ రోజు ఉంటది. ఎంత నా ప్లేటా చికెనా?
నూట పది రూపాయలు
నూట పది రూపాయలు చికెన్ బిర్యానీ. అబ్బా, సరసమైన బాస్మతి రైస్.
బాస్మతి రైస్.
అవును, సరసమైన ధరలకే.
లెగ్ పీస్లు వేస్తాం మేము ఎక్కువ, లెగ్ పీస్లు వేస్తాం, వేస్ట్ ముక్కలు వేయం,
ఏందదా లెగ్ పీసులే అయ్యే కనపడుతుంటాయి.
స్కిన్ లెస్ వేస్తాం.
స్కిన్లెస్ హైలైట్. బా మంచి ఫీలింగ్. బా ఎవరు సో ఇన్ని ఐటెంలు పెట్టేశారు, నోరు లప లప లపలు ఆడిపోతుంది. రోటీ, ఆ తర్వాత ఊరే పొంగ రోటీ ఏడు ఏడిగా తెచ్చారు పొంగ రోటీ. బా ఇట్ట కొట్టుకొని తింటా ఉంటే ఇట్ట కొట్టాలా, బాగా కొట్టుకొని అట్ట వేసుకొని. ఓ మాస్టర్ నమస్తే, ఏం పేరు మీ పేరా? బాలాజీ. మన ఇదేం కూర ఇదే?
Butter chicken,
butter chicken. వేసుకో, కొంచెం వేసుకో. బటర్ చికెన్ అంట. ఏయ్ చాలు, ఎక్కువ ఇవ్వక మళ్ళా మనం అవసరం తింటాం, వేస్ట్ చేయం మళ్ళా. బా పొంగ రోటీ ఏడు ఏడుగు ఉంది. ఎట్ట తింటే నా ఫీలింగ్ అబ్బా ఏమన్నా. అదిరిపోయింది. రోటీలోకి ఎర్రగడ్డ ఖచ్చితంగా కావాలా, నిమ్మకాయ ఇట్ట పిండుకొని అబ్బా ఎర్రగడ్డ ఖచ్చితంగా ఉండాలి మనకి. అదిరిపోయింది. మాస్టర్ ఇదేంది ఇదే?
lollipop fry
వేసుకో ఒకటి చాలు. లాలీపాప్
టెన్ పీస్ వస్తుంది. టెన్ పీస్, పది పీస్ ప్లేట్కి.
పది పీసులు వస్తాయి వేడికి, పది పీసులు. బిర్యానీ వేసుకో,
Leg piece biryani,
leg piece biryani దమ్ము.
dum biryani.
అన్నీ కొంచెం కొంచెం చేసి చేయాలి. It's biryani time. Biryani touch అదిరిపోయింది. లెగ్ పీసు బా సూపర్ వస్తాం. ఏంటో చూస్తున్నారా? తినాలి ఉంది కదా మీకు, వచ్చేసేయండి. అంటే బీచ్కి పోతూ ఉంటారు ఈ దావలో, కాసేపు ఆగేసి ప్రశాంతంగా తినేసుకోండి, లేదా బీచ్ దగ్గర బాగా ఎంజాయ్ చేసి వచ్చి తినండి. కానీ టేస్ట్ మాత్రం ఎస్ఎస్ ఫ్యామిలీ dhaba మామూలుగా లేదు స్వామి, అదిరిపోయింది. అడ్రస్ డిస్క్రిప్షన్లో పెడతా, వచ్చేసండి. అది మన ఎటన్ ప్రోగ్రామా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం కష్టపడి ఎన్ని రకాలు తిని పెడతా, దీనికోసం నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వెళ్ళొస్తా, మరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.